చేస్తున్నాను. యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రజల్లో ఉండే నిత్య మనిషి. ఎవరైతే మనకి చేస్తారో, ఎవరైతే అభివృద్ధిలో పాలు పంచుకుంటారో వాళ్ళకి మీరు ఓటేసి గెలిపించాలి. ముఖ్యంగా ఈ పేరువంచ గ్రామంలో మనం గెలిచిన తర్వాత 1 ఇయర్ వరకు కూడా మనం ఏం చేయలేకపోయే పనులు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒక సర్పంచ్ లేకపోవటం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డా మనందరికీ తెలిసిందే. అలాంటి ఇబ్బందులు రాకుండా మన కాంగ్రెస్ అభ్యర్థి కనుక ఇక్కడ ఉన్నట్టయితే మీకు ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, రేషన్ కార్డులు కావాలన్నా, ఒక రోడ్డు కావాలన్నా సరే అది మీ సర్పంచ్ ద్వారా ఇద్ది, అది మా ద్వారా ఇద్ది. మీరు వేరే వాళ్ళు గెలిపించినట్టయితే మీ ఊరికి ఒక ఇల్లు కూడా ఇవ్వలేము, ఒక పెన్షన్ రాదు, ఒక రోడ్డు రాదు. కాబట్టి గ్రామ అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ ప్యానెల్లో ఇక్కడున్న మధుసూదన్ రెడ్డి గారిని మీరు అందరూ కూడా గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉందని తెలియజేస్తున్నాను. ఈ గ్రామానికి మనం ఎన్నికైన తర్వాత ఫస్ట్ విడతకు 60 లక్షలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మొన్న 50 లక్షలు మీకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు ఎప్పుడు ఎదురు పేరువంచ నుంచి కుప్పినగుంటలు దాదాపు 7 కోట్లతో ఉన్న మట్టి రోడ్లు ఈ రోజు తారు రోడ్లు చేస్తున్నారు రైతుల కోసం. 7 కోట్లు అంటేనే మామూలు కాదు. అలాగే మీకు రాబోయే కాలంలో ఐఐటి కాలేజీ కూడా మన పేరువంచ కోసం రావడం జరుగుతుంది. కాబట్టి విద్యులైన మీరు వేరే సర్పంచ్ని గెలిపిస్తే ఎలా ఉంటుంది, మన సర్పంచ్ని గెలిపిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. అధికారంలో ఉన్న సర్పంచ్ని గెలిపిస్తేనే మనం ఏదైనా చేయగలం. ఈ నెక్స్ట్ విడతలో మన పేరువంచ గ్రామానికి దాదాపు 40 నుంచి 50 ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ 3 సంవత్సరాలలో దాదాపు 100 ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరి మాటలు నమ్మకుండా ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నాను సర్పంచ్ అభ్యర్థులకి, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క ఇల్లు మీరు ఇక్కడ తీసుకురాగలరా? ఒక్క రోడ్డు వేయగలరా? ఎమ్మెల్యే గారి సపోర్ట్ లేకుండా మీరు చేస్తారంటే ఈ రోజే పోటీలోంచి తప్పుకోవడానికి సిద్ధంగా మా క్యాండిడేట్ ఉన్నాడు తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే నిలబెట్టదో ఆ అభ్యర్థి మీద ఓటేసి అత్యధిక మీద గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
10 కోట్ల 63 లక్షలు ఈ 2 సంవత్సరాల కాలంలోనే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన మధు గారు చెప్పినట్టు మరి చెక్ డ్యాము 2 కోట్ల 15 లక్షలకి చేయడం జరిగింది. అలాగే పేరువంచ నుంచి కుప్పెనకుంట్ల బీటీ రోడ్డు అది 7 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయించడం జరిగింది. అది పనులు కూడా స్టార్ట్ అవుతా ఉన్నాయి. అలాగే సీసీ రోడ్లు కూడా ఇప్పటి వరకు మనము 54 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకా మొన్న వచ్చిన నిధుల్లో ప్రకాష్ గుర్తించి 13 లక్షల రూపాయలతోటి మన పిల్లలకు ఉపయోగకరంగా ల్యాబ్ కూడా నిర్మించడం జరిగింది. ఎందుకంటే నేను ఆ స్కూల్ విజిట్కి వెళ్ళినప్పుడు అక్కడ చెప్పడం జరిగింది అనమాట. ఎందుకంటే మన మినిస్టర్ గారు ఎన్ని చదువుకున్న స్కూల్ కదా అది, అక్కడ సీసీ రోడ్లు కూడా లేవు, అది కూడా మేము మంజూరు చేశాము. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు కూడా సీసీ రోడ్లు మంజూరు చేశాము. నేను ఫస్ట్ ఎలక్షన్స్ కోసం వచ్చినప్పుడు నన్ను ఆ రెండు అడిగారు. దాంతోపాటు స్కూల్ డెవలప్మెంట్ కోసం ప్రహారీ కూడా ఇవన్నీ అడిగారు. అవన్నీ కూడా మేము మంజూరు చేశాము. ఆల్రెడీ ల్యాబ్ తయారైంది. రోడ్లు కూడా ఎలక్షన్ కోడ్ అయిపోయినాక అవి కూడా మొదలవుతాయి. ఇంతే కాకుండా బోర్లు కూడా మనం గత వేసవి కాలంలో బోర్లు కూడా వేయించడం జరిగింది. కాకపోతే మనం ఎక్కువ వేయించినా కూడా ఆ రోజు నీటి ఎద్దడి వల్ల కొన్ని ఫెయిల్ అయినాయి, కొన్ని మాత్రమే పనిచేస్తున్నాయి. దానికి శాశ్వత పరిష్కారం ఏదైనా చూడాలని అధికారులతో చర్చిస్తున్నాము. నెక్స్ట్ మనం ఇప్పటికి ఇంకొక 60 లక్షల రూపాయలు సీసీ రోడ్లు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి. ఎలక్షన్ కూడా అవ్వగానే అవి కూడా స్టార్ట్ చేస్తాము. అలాగే వీటితో పాటు మనం డ్రైనేజీలు కూడా ఇస్తామని వాగ్దానం చేశాం. ఖచ్చితంగా త్వరలో ఈ సీసీ రోడ్లతో పాటు ఆ డ్రైనేజీలు కూడా మీకు ఖచ్చితంగా వస్తాయి. ఇవే కాకుండా మీరు ఇక్కడ ప్రతి ఊళ్ళో కూడా కోతుల బెడద ఎక్కువగా ఉంది. వాటిని ఏం చేయాలి అనేది మేము ఆలోచించి నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా చేస్తాం. ప్రతి ఊళ్ళో ఉన్నాయి, మా ఊళ్ళో కూడా ఉన్నాయి, మా ఇంటి చుట్టూ కోతులే. ఇవే కాకుండా మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత మీ అందరికీ తెలుసు, 48 గంటల్లోనే మన మహిళలందరికీ ఫ్రీ బస్ వచ్చింది. ఆరోగ్యశ్రీ కూడా 10 లక్షలకు పెంచడం జరిగింది. ఇవే కాకుండా డ్వాక్రా ఎక్కువ మహిళలు ఉన్నారు. మన డ్వాక్రా చాలా మంది డ్వాక్రా గ్రూప్ లోనే ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు వడ్డీ లేకుండా లోన్ ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా మనకి ఆర్టీసీ బస్సు, మన కల్లూరుకు ఒక ఆర్టీసీ బస్సు ఇవ్వడం జరిగింది. అలాగే మనకి డ్వాక్రా మహిళలకి ఉచితంగా, అంటే ఏదైనా ఇంతకుముందు 10 సంవత్సరాల నుంచి ఎటువంటి లోన్లు లేవు, పావలా వడ్డీ పేరుతోటి రూపాయి నుంచి రూపాయిన్నర వడ్డీ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అది కాకుండా పూర్తిగా మీకు ఉచితంగా లోన్ ఇవ్వడం జరిగింది. అవి మనం సక్రమంగా చెల్లించుకుంటే అవి కూడా ఇంకా పెంచి ఇంకా ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా మన గ్రూప్ సభ్యులు కనుక ఏదైనా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు పెట్టుకోవడం జరిగితే, ఏదైనా యూనిట్ పెట్టుకుంటే ఫుడ్ యూనిట్ అయితే కనుక వాళ్ళకి 35% సబ్సిడీ కూడా వస్తుంది. దయచేసి మీరు అందరూ గమనించండి. మేము మీ వెనకాల ఉంటాం ఎప్పుడు. మహిళలు సాధికారిత సాధిస్తేనే మనకి కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి కనుక మీరు అవన్నీ చూడండి. అలాగే మహిళలకి ఏదైనా డ్వాక్రా వాళ్ళకి ప్రమాదం జరిగితే వాళ్ళకి ప్రమాద బీమా ఉంది. ఆ మహిళ కట్టాల్సిన డబ్బులు అవసరం లేకుండా గవర్నమెంటే చెల్లిస్తుంది. అట్లా ఈ సంవత్సర కాలంలోనే మనము మన కల్లూరు మండలంలోనే 23 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
ప్రమాద బీమా కింద. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా 5 లక్షలు చెల్లించడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కటి కూడా ముఖ్యంగా చూస్తే రేషన్ కార్డు 10 సంవత్సరాల కాలంలో ఒకటి రాల. మనం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. ఆ కొత్త రేషన్ కార్డులతో పాటు మనకి 6 కేజీలు సన్న బియ్యం వస్తుంది ఒక్కొక్కరికి. అవి లెక్కేసుకోండి. కేజీ బియ్యం మనకు 60 రూపాయలు, ఒక్కొక్కరికి 6 కేజీలు అంటే 360 రూపాయలు. ఇంట్లో ఎంతమంది ఉంటే మనకు అన్ని డబ్బులు మిగులుతా ఉన్నాయి, అవునా కదా? మరి అవన్నీ లెక్కేసుకోవాలి. అలాగే ఫ్రీ కరెంట్ 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్. దాదాపు మన ఊళ్ళలో 99% ఫ్రీ కరెంటే మనం ఉపయోగించుకుంటున్నాం. దీని ద్వారా మనకు 500 నుంచి 1000 రూపాయలు మిగులుతా ఉంది, అవునా కాదా? అవునా కాదా? అది మనకు లాభమే, ప్రతి నెల వచ్చేది మనకది, అది లాభమే. ఈ డ్వాక్రా వాళ్ళకి వడ్డీ లేకుండా అది లాభమే. అలాగే సన్న బియ్యము లాభమే. అలాగే గ్యాస్ కూడా 500 రూపాయలకి ఇవ్వడం జరుగుతా ఉంది. అది మన అకౌంట్ లో పడుతుంది. మన రైతులకి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సన్నధాన్యం పండించే రైతులే ఉన్నారు. బోనస్ రూపేణ వాళ్ళకి ఎంత వచ్చింది? క్వింటాకి 500 చొప్పున ఒక్కొక్కరు ఎకరాకి 40 బస్తాలు 60 బస్తాలు పండించిన రైతులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎకరాకి 15,000 నుంచి 20,000 రూపాయలు వాళ్ళకి ఒక సీజన్ కి వచ్చింది రైతులకి. అలాగే రైతు కూలీలకి వాళ్ళు ఈజీఎస్ వర్క్స్ లో ఉంటే, ఉపాధి హామీ పనుల్లో ఉంటే వాళ్ళు కనుక ఖచ్చితంగా మనం 20 రోజుల పని దినాలు కనుక వెళ్ళి ఉంటే వాళ్ళకి సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున వాళ్ళకి ఉచిత బీమా, అదే ఇందిరమ్మ పథకం ఇవ్వడం జరిగింది. ఇలా చాలా మందికి వచ్చింది. కొంతమంది 20 రోజులు కూడా వెళ్ళనందుకు వాళ్ళకి రాలేదు. ఈసారి వాళ్ళందరికీ కూడా కొత్త జాబ్ కార్డ్స్ ఇచ్చి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది ఉపాధి హామీ కూలీలకు. ఇవే కాకుండా 30 ఇల్లు ఇచ్చాం. కంప్లీట్ గా 5 లక్షల రూపాయలు మీ అకౌంట్ లోకే పడతా ఉన్నాయి విడతల వారీగా, అవునా కాదు? గతంలో ఎక్కడైనా దేశంలో ఎక్కడా లేదు ఈ పథకం. అలా 5 లక్షలు ఇచ్చాము. 5 లక్షల రూపాయలతోటి ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ మొదటి విడత వాళ్ళందరూ కట్టుకోవడం పూర్తవ్వగానే రెండో విడత, మూడో విడత అట్లా వస్తాయి. మొదటి విడతలో స్థలం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. రెండో విడత నుంచి స్థలం లేని వాళ్ళకి గవర్నమెంట్ స్థలం ఇచ్చి స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులు ఇస్తారు. అట్లా ఇంకా మనకు 3 విడతలు వచ్చేవి ఉన్నాయి. అంటే దాదాపు మన ఊళ్ళలో ఇల్లు లేని వాళ్ళు అంటూ ఉండరు. కనుక ఇలాంటి పథకాలన్నీ కూడా చేసేది కాంగ్రెసే, ఇచ్చేది కూడా కాంగ్రెసే. ఆ రోజు ఏదైతే చెప్పామో మేము ఎలక్షన్స్ అప్పుడు వచ్చేది కాంగ్రెస్, ఇచ్చేది కాంగ్రెస్ అని ఏ విధంగా చెప్పామో అదే విధంగా ఇప్పుడు అవన్నీ నెరవేరుస్తూ వస్తున్నాం. అంతేకాకుండా ఇస్తాను 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఒక్కటి చేయలే, మనల్ని పట్టించుకోలేదు. అందువల్ల అన్ని ఆగిపోయి ఉన్నాయి. సో ఇప్పుడు రాష్ట్రం కూడా 7 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. ఒక పక్క అప్పు తీర్చుకుంటూ, ఒక పక్క మనకి ఇచ్చిన హామీని అమలు చేసుకుంటూ, అన్ని ఒక్కొక్కటి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ వస్తున్నాం. అదే విధంగా అతి త్వరలోనే ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత ఏ విధంగా అయితే వాగ్దానం చేశామో అదే విధంగా పెన్షన్స్ కూడా, కొత్త పెన్షన్స్ రావడము, వృద్ధాప్య పెన్షన్స్ కూడా ఏ విధంగా వాగ్దానం చేశారో అదే విధంగా పెంచడం కూడా జరుగుతుంది. అది ఎలక్షన్స్ కూడా అయిపోయినాక ఖచ్చితంగా అమల్లోకి వస్తుంది. అలాగే మీకు ఇక్కడ ఉన్న భూ సమస్యలు కూడా ఆ పరిష్కారానికి ధరణిలో ఏ విధంగా అయితే మన రైతులు నష్టపోయి ఉన్నారో వాటన్నిటి పరిష్కారానికి చెక్ పెట్టడం కోసమని ఇప్పుడు భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా అతి త్వరలోనే ఎలక్షన్ కోడ్ అయినాక అవి కూడా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఈ సాదా బైనామాలు కానీ, మ్యుటేషన్లు కానీ, రిజిస్ట్రేషన్లు కానీ అవన్నీ కూడా మళ్ళీ కొత్త సర్వేలు చేపించి ఖచ్చితంగా రైతులందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఇవన్నీ చేయాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని మీరు గెలిపించుకోవాలి. ఎవరైతే నిత్యం ఉంటున్నారు మనకి, ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారు, ఎవరైతే నాయకుల దగ్గరికి వెళ్ళి, ఎమ్మెల్యే దగ్గర కానీ మినిస్టర్ దగ్గర కానీ వెళ్ళి ఊరి సమస్యలు చెప్పి కొట్లాడి అవి సాధించుకుంటారో అలాంటి వ్యక్తికే మీరు పట్టం కట్టాలి. మరి అందుకని మీరు అత్యధిక మెజార్టీతో వాళ్ళ మన కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి మధుసూదన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని, ఏ విధంగా అయితే నన్ను గెలిపించారో, ఎమ్మెల్యే చేశారో అదే విధంగా చేస్తారని ఆశిస్తూ మరి ఒక్కసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.